హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ రోజు మనం పోలాల అమావాస్య యొక్క విశిష్టతను తెలుసుకుందామండి ఈ పోలాల అమావాస్య వ్రతం ముఖ్యంగా సంతానం కోసం చేస్తూ ఉంటారు అలాగే తన సంతానం చక్కగా అభివృద్ధి చెందాలని ప్రతి పెళ్ళైన వారు కూడా ఆడవారు అందరూ కూడా చేస్తూ ఉంటారు ముందు ముఖ్యంగా పోలాల అమావాస్యలో మనం చేయవలసిన పూజ ఏంటి అంటే కంద మొక్క బచ్చల మొక్కకి పూజ చేయాలండి కంద మొక్క ఎలా తీసుకోవాలంటే ఒక కంద మొక్క అంటే ఒక తల్లి మొక్క అలాగే కంద మొక్క యొక్క రెండు చిన్న పిల్ల మొక్క మొక్కలు అలాగే బచ్చల మొక్క ఒకటి బచ్చల మొక్క యొక్క రెండు చిన్న పిల్ల బచ్చల మొక్కలు అనమాట ఇలా తీసుకోవాలండి ఇప్పుడు మనం కంద మొక్కకి అలాగే బచ్చల మొక్కకి మనం పసుపు తాడు అంటే పసుపు కొమ్ముతో తయారు చేసి ఒక పసుపు తాళ్ళు తయారు చేయాలండి అవి ఎలా తయారు చేయాలంటే దారాన్ని తొమ్మిది పోచలుగా వేసి ఆ దారానికి పసుపు రాసి పసుపు కొమ్ము కట్టాలన్నమాట ఇలా మీరు అమ్మవారికి అంటే అమ్మవారికి అంటే కంద మొక్కకి అలాగే బచ్చల మొక్కలకి అంటే మొత్తం అన్నిటికీ కలిపి ఒక రెండు తీసుకోవాలండి అలాగే పూజ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు కూడా తయారు చేసుకోవాలి అలాగే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా కట్టాలి అండి ఇప్పుడు బచ్చల మొక్కకి అలాగే కంద మొక్కలు మొత్తం ఆ మొక్కలో ఉన్నాయి కదండి తల్లి మొక్క పిల్ల మొక్కలు వాటి అన్నిటికీ కూడా చక్కగా పసుపు రాసి కాండలు ఉంటాయి కదండి కింద వాటికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మవారిగా భావించి మనం పూజ చేసుకోవాలన్నమాట ఇప్పుడు మనం పోలాల అమావాస్య కథ చదువుకుందామండి కథ చదువుకునేటప్పుడు ఎలా చేయాలి అంటే చక్కగా అక్షంతల చేత్తో పట్టుకుని అప్పుడు అమ్మవారి మనం పోలాల అమావాస్య కథ చదువుకోవాలండి పోలాల అమావాస్య కథ అందరూ శ్రద్ధగా వినండి ఒక బ్రాహ్మణునికి ఏడుగురు కుమారులు ఉండిరి వారందరికీ వివాహములు జరిగి కోడళ్ళు కాపురమునకు వచ్చిన తర్వాత ఎవరి కాపురములను వారు చేసుకుని చుండిరి ఏడవ కోడలు ప్రతి ఏటా కని పెంచుతూ ఉంది పుట్టిన ప్రతి బిడ్డ ఏడాది తిరగక ముందే చనిపోతూ ఉన్నారు ఏడుగురు కోడండ్రోలో కలిసి పోలాల అమావాస్య నోము నోచుకొని వలయనని ప్రతి సంవత్సరము ప్రయత్నించి చుండిని కానీ ప్రతి సంవత్సరం వారి ప్రయత్నములన్నయ్యూ సమకూ కూడిన తర్వాత ఏడవ కోడలి బిడ్డ చనిపోవడము వ్రతం ఆగిపోవడము జరుగుతూ ఉంది ఏడేండ్లు గడిచినవి ఆరుగురి కోడండ్రులు విసుక్కుని ఏడవ కోడల్ని కనకపోయినా బాగుండునని తిట్టసాగిరి ఏడవ సంవత్సరం అలాగే ప్రయత్నం చేసుకొనగా ఏడవ కోడలి ఏడవ కుమారుడు కూడా చనిపోయాను అప్పుడు ఆ తల్లి ఈ విషయం బయటకి చెప్పకుండా చనిపోయిన కుమారుని చాపలో చుట్టుపెట్టి తాను కూడా మిగిలిన వారితో పాటు వ్రతం చేసుకుని చీకటి పడిన తర్వాత బిడ్డ శవము నెత్తుకునిపోయి ఊరి ఉన్న దుర్గాలయం నందు ఉంచుకుని ఏక్షిచుండగా దేవి ప్రత్యక్షమై కుమారి సోకింపకము ఈ అక్షతలు తీసుకుని పోయి నీ కుమారులను పాతిపెట్టిన చోట చల్లుము వారు తిరిగి బ్రతికెదరని చెప్పి కొన్ని అక్ష ఇచ్చి అచ్చటనున్న కుమారుని బ్రతికించను ఏడవ కోడలు అటులనే శ్మశానమునకు పోయి దేవి చెప్పినట్లే చేసి ఏడుగురు కుమారులతో ఇంటికి రాగా అచ్చటి వారందరినూ వింతపడి పోలాల